Three days నుంచి అయితే కంటిన్యూస్గా వాచ్ చేస్తున్నాను. హనుమాన్ చూస్తున్నాను, గుంటూరు కారం, ఇప్పుడు saindhav కూడా చూసినాను. నాకు మూడు మూడు బాగానే నచ్చినాయి. అయితే ఇప్పుడు హనుమాన్లో ఏంటంటే ఇప్పుడు మనకు లాస్ట్ ట్వంటీ మినిట్స్ హనుమాన్ మన ఆంజనేయ స్వామి గురించి చెప్పినది అయితే అసలు అదొకటి గూస్ బంప్స్ లాగా ఉంది కాబట్టి అదొకటి ఉంది. ఇక గుంటూరు కారంలో అయితే మహేష్ బాబు స్వాగే. ఈ saindhavలో వచ్చే ప్రాబ్లం ఏమవుతుందంటే saindhavలో venkatesh గారిని మనము ఏం తప్పు పట్టలేము. venkatesh గారి యాక్టింగ్ అయితే ఇప్పటికీ మనము మన వెంకీ సెవెంటీ ఫైవ్ గారిది ఇంకా సూపర్ సినిమా అది. యాక్చువల్లీ ఇంకోటి ఏమందంటే దీన్ని saindhav అని పెట్టే బదులు సైకో అని పెడితే బాగుండేది ఆ పేరుతో సహా. ఎందుకంటే సైకో పార్ట్ టూ అని తీస్తున్నారు కాబట్టి సైకో వన్ అని కూడా అట్లనే Psycho one part one part two అని అలా తీస్తే బాగుండేది. ఇంకోటి ఏంటంటే దీంట్లో విక్రమ్లో తీసుకొచ్చినట్టు కొంచెం ఇంకా హెవీ ఫైట్ సీన్స్ కానీ హెవీ యాక్చువల్ ఏంటంటే నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే ఇక్కడ శైలేష్ కొలను గారు ఏం చేశారంటే చిన్న చిన్న ఇప్పుడు మన ఆర్య గారిని తీసుకొచ్చినట్టు కొంచెం లిమిటెడ్గా వాడుకున్నారు, ఆండ్రియా జెర్మియన్ తీసుకొచ్చి లిమిటెడ్గా వాడుకున్నారు. కానీ లాంగ్గా ఎక్కువ వాడుకుంటే సినిమా చాలా బాగుండేది అసలు. ఇంకా చాలా నేను ఎక్స్పెక్ట్ చేసిన ఇంకా చాలామంది విలన్స్ వస్తారు. ఒక saindhav లాంటి పవర్ఫుల్ వ్యక్తికి అట్లా ఇంకా ఎక్కువ విలన్స్ ఉంటే ఇంకా బాగుండేది. సో నేను సెకండ్ పార్ట్లో అలాంటి ఎక్స్పెక్ట్ చేస్తాను నేను కోరుకుంటున్నాను.
పర్లేదన్నా, పర్లేదు పర్లేదు అనిపించిన సినిమా. పాజిటివ్స్ వస్తే venkatesh గారు యాక్టింగ్, venkatesh గారు పెర్ఫార్మెన్స్, నవాజుద్దీన్ గారి పెర్ఫార్మెన్స్, ఇంకా మిగతా బాగుంటుంది. And next action scenes, B G M బాగుంది, బట్ could be better అనిపించింది. నెగిటివ్స్ వచ్చేసి ఏంటంటే అన్న, ఇది జాన్ విక్ టైప్ ఆఫ్ క్యారెక్టర్లో రాసుకున్న సినిమాని ఎమోషన్ పెట్టేయడం వల్ల ఓవర్ ఎమోషన్ అయిపోయి యాక్షన్ డామినేట్ చేసి క్లైమాక్స్లో సెకండ్ హాఫ్ అనేది ల్యాగ్ అనేది మొదలైంది. సో సెకండ్ హాఫ్ కూడా డిసప్పాయింట్మెంట్ చేస్తుంది మనల్ని. సో అదొక డిసప్పాయింట్మెంట్. ఓవరాల్గా మూవీ అబవ్ యావరేజ్ అనిపిస్తుంది. venkatesh గారు అయితే పెర్ఫార్మెన్స్ పిక్స్, ఏజ్కి తగ్గ క్యారెక్టర్, యాక్షన్ సీన్స్లో కుమ్మేశారు ఆయన. డైలాగ్ డెలివరీలో ఆయన బేస్తో ఎరగొట్టేశారు. నవానుజ్ నవాజుద్దీన్ హిందీ డైలాగులు, హిందీలో తెలుగు యాడ్ చేసే డైలాగులు, ఆయన కామెడీ యాంగిల్, ఆయన ఇరిటేటింగ్ క్యారెక్టర్ ఇరగొట్టేశారు. వాళ్ళిద్దరే సినిమాకి హైలైట్. వాళ్ళిద్దరు లేకపోతే సినిమానే లేదన్నట్టు ఉంటుంది. మనకి ఏంటంటే ఇక సెకండ్ హాఫ్ సంక్రాంతి రిలీజ్ అయ్యే సినిమా కాదు అనిపించింది నాకు. ఇప్పుడు ప్రతి రకమైన సినిమాలు ఎప్పుడు రిలీజ్ అయినా చూస్తున్నారు జనాలు, ఇది సంక్రాంతికి చూడాలని లేదు. బట్ కాంపిటీషన్ కాంపిటీషన్తో వచ్చినప్పుడు ఒక సినిమాకి అంత ఫ్యామిలీ ఆడియన్స్ ఒక్కసారిగా అట్రాక్ట్ అయిపోతే ఇప్పుడు saindhav లాంటి సినిమాలు అనేది అట్రాక్ట్ చేయడానికి కొద్దిగా కష్టం అవుతుంది. ఆ డిసడ్వాంటేజ్ అయితే saindhavకు ఉంది. బాగానే ఉంది, పాప క్యారెక్టర్ బాగా చేసింది. డైరెక్టర్ డైరెక్షన్ venkatesh గారిని చాలా బాగా హ్యాండిల్ చేశారు ఆయన, no doubt. And hit one బాగుంటుంది, హిట్ టూ బాగుంటుంది, saindhav కూడా బాగానే చేశారు. బట్ ఏంటంటే మనకి saindhav కంటే హిట్ టూ బాగుంటుంది, హిట్ టూ కంటే హిట్ వన్ బాగుంటుంది.
అంటే సినిమా వేరే సినిమాలకు రిలేటివ్ ఉంటుందా? చాలా వచ్చాయి కదా చిన్నపిల్లల బ్యాక్ డ్రాప్.
సేమ్ లైక్ ఇప్పుడు మనకి జైలర్ చూసుకుంటే కనుక మనవడు ఉంటాడు, కొడుకు చనిపోతే ఒక యాక్షన్ కోసం వెళ్తాడు. ఇదేంటంటే ఇది కూడా సేమ్ అంతే, కూతురు ప్రాబ్లం ఉంటే యాక్షన్ కోసం వెళ్తారు. బట్ జైలర్లో ఆయన బ్యాక్గ్రౌండ్ వేరు, ఇందులో venkatesh బ్యాక్గ్రౌండ్ వేరు. సేమ్ ఏంటంటే ఇంటికి సమస్య వచ్చింది, వాడిలో దాగి ఉన్న నిజమైన క్యారెక్టర్ని బయటపడ్డాం, అదే కాన్సెప్ట్ రెండింటిలో. బట్ అది అనిరుద్ధ్ ఇచ్చిన బీజిఎం ప్లస్ పాయింట్ అయింది. ఇక్కడ ఈ బీజిఎం అంతలా లేదు కాబట్టి ఇది అంత ప్లస్ పాజిటివ్ అవ్వాలి.
ఇక్కడ డిసడ్వాంటేజ్ ఏమైందంటే ఎమోషన్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు. ఒక John Wick type of character, ఒక బ్యాడ్ యాస్ అసాసిన్ క్యారెక్టర్ రాసుకున్నప్పుడు ఎమోషన్తో ఈక్వల్గా వెళ్ళాలి, కానీ ఎమోషన్ ఆ క్యారెక్టర్ని ఎమోషన్ డామినేట్ చేయకూడదు. ఎమోషన్ ఆ క్యారెక్టర్ డామినేట్ చేసినప్పుడు ఏమైనా వల్ల ల్యాగ్ అనేది వచ్చేసింది సెకండ్ హాఫ్లో. సో దానివల్ల మనకు డిసడ్వాంటేజ్ వచ్చింది.
చిన్నపిల్లలు చూడొచ్చు ఆ సినిమా ఇది?
పర్లేదు, ఇప్పుడు ఓటీలో అన్ని రకాలు చూసేస్తున్నారు అన్న, ఏం పెద్ద చిన్నపిల్లలు చూడకూడదని లేదు,
అంటే వైలెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి పిల్లలకు కొద్దిగా ఇబ్బంది అవ్వదా మరి చూసినప్పుడు?
పర్లేదన్న, ఏం కాదు. అంటే తీసుకునే విధానాలు ఉంటాయి.
బూతులు ఉన్నాయి.
ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఇప్పుడు అనే పబ్జి ఆడుతున్నారు, అదేం కాదా? ఇప్పుడు పబ్జి ఆడుతున్నారు, పబ్జి ఆడుతున్నప్పుడు లేదా సినిమా చూస్తే వచ్చిందా?
ఆమె వరకు అయితే నాకు చాలా సూపర్ అనిపించినాయి. మిగతావి అయితే ఎందుకు అసలు కొన్ని టార్చర్ అనిపించింది, రొటీన్ అనిపించింది నాకైతే. శైలేష్ కొలను సైకో, పెద్ద సైకోనే. ఏంది ఇట్లా చేసిండు మా వెంకీ మామని ఇట్లా చూపించేది? అమ్మ ప్రతి ఈ సంక్రాంతికి విన్నర్ మా వెంకీ మామని ఈరోజు ఎట్లా చేసిండు. ఈసారి విన్నర్ మాత్రం సంక్రాంతికి హనుమాన్ మూవీనే. అసలుకి ఇంత డిసప్పాయింట్ చేస్తారని అనుకున్నాను. మసాలా తర్వాత ఈ సినిమానే కొద్దిగా డిసప్పాయింట్ అయినాను. ఎందుకు ఇట్లా చేసిండో శైలేష్ కూడా నాకు ఇప్పుడు అది ఇటు వన్ ఇటు టూ ఎంత మంచిగా కొద్దిగా మంచిగా హిట్ అనుకున్నాడు. ఇటు త్రీ తీసిన అలా కన్నా తీసినా బాగుండేది. అసలుకి ట్విస్ట్ అవన్నీ ఏమంత లేవన్న, నార్మల్ రొటీన్గా. లాస్ట్లో ఎమోషన్ సీన్, లాస్ట్లో మాత్రం సెంటిమెంట్ ఉంది. నేను కాదన్న, మామ ఏడ్చినప్పుడు నాకు కూడా కొద్దిగా ఎమోషన్ వస్తుంది అన్న, అప్పుడైతే ఎమోషన్ వస్తుంది. ఇంకా అంతమూల అయితే కానీ కాదన్న, లాస్ట్ ఎమోషన్ అయినా కాబట్టి ఎమోషన్ అని చెప్తున్నా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది సినిమా. లాస్ట్లో వచ్చింది, అంతమూల అంత ఎమోషన్ లేదు. అంత అంత మూల ఉంది అన్న, అంత మూల ఎమోషన్ ఎక్కువ ఉందే మళ్ళా అన్న ఉండేది అన్న. అన్న అట్లా అంటే నేను కొద్దిగా మంచిగా కామెడీ. అదే ఆర్యనా, అదే ఆది ఏందబ్బా ఎక్కడి నుంచి వచ్చిన ఆర్య క్యారెక్టర్ అంత ఇంపార్టెంట్ అయితే లేదు, ఎక్కువ తక్కువనే, అంటే హెల్ప్ చేసే క్యారెక్టర్ పాజిటివ్గా. ఇంకోటి ఏంటంటే విలన్ బాగా చేసిండు, విలన్ క్యారెక్టర్ అయితే నవదీప్ అనే ఉన్నాడు కదా, అతను మాత్రం సూపర్ చేసిండు. ఇంకా ఎవరు మన గెటప్ సీన్, గెటప్ సీన్ ఆ బ్లడ్ మీ టూత్ పేస్ట్లో బ్లడ్ ఉందంటారు కదా, ఆ కామెడీ సీన్ బాగుందన్న. ఇంకా మిగతా స్టోరీ అయితే రొటీన్. ఆహా లేదు, villain yeah yes villain comedy చేసిన. ఈసారి మామ కామెడీ చేస్తాడు అనుకుంటే విలన్ కామెడీ చేసిన, కానీ మామ కొద్ది కామెడీ సీన్స్ ఎక్కువ పెట్టినా కానీ ఎక్కడికో వెళ్ళిపోయేది. చాలా కొద్దిగా డిసప్పాయింట్ అవుతున్నా మసాలా తర్వాత ఈ మూవీ అయితే. ఎందుకు ఇట్లా చేసిండో శైలేష్ కూడా నాకు అర్థమవుతలే.
అంటే ఈ హనుమాన్ హిట్ ఈ సంక్రాంతికి.
పక్కా ఈ సంక్రాంతికి అయితే హనుమాన్ విట్టే. ఇంకా నా సామ్యంగా ఉంది కదా, అది చెప్ప తర్వాత
గుంటూరు కారం బాగుందా, ఇది బాగుందా? తిరిగి
కొద్దిగా గుంటూరు కారమే బెటర్, గుంటూరు కారమే బెటర్.
దీనికంటే?